తర్వాత దేవుడు మోషేని దర్శించి లైన్లో తీసుకొని ఆరు లక్షల కాల్బలానికి ఒక్కడే నాయకుడై నడిపిస్తుంటే మామయ్య వచ్చాడు. మామయ్య ఇత్రో మామయ్య, ఏ మాయ? ఇత్రో మాయ వచ్చాడు. ఇత్రో మాయ, ఇత్రో మాయ వస్తే మాయ కలవటానికి అవకాశం లేదు అక్కడ. పొద్దున అనంగా వచ్చి సాయంత్రం దాకా కూర్చున్నాడు అల్లుడిని కలవటానికి. కుదరలా. ఒక బ్యాచ్ పోతే ఒక బ్యాచ్, ఒక బ్యాచ్ పోతే ఒక బ్యాచ్, ఒక బ్యాచ్ పోతే ఒక బ్యాచ్ వస్తున్నారు. తీర్పులు తీరు. ఎవరు వీళ్ళు అందరికీ తీర్పులు తీర్చేదంటే మీ అల్లుడే సార్. ఏ మా అల్లుడా? ఏ మా మోసేనా? కాదులే, ఇంకెవరో ఉండి ఉంటారులే, వాళ్ళే వాడివే, అదిగో అదిగో పోయి చూడుపో, జనాల్లో ఉన్నాడు చూడుపో అంటే ఆ గుంపులో సందు చేసుకొని పోయి చూస్తే సెంటర్లో మోషే కూర్చొని ఉన్నాడు. వాదాలు జరుగుతున్నాయి, తీర్పు తీరుస్తున్నాడు. అందరికీ సెంటర్లో మోషే కూర్చున్నాడు, కేంద్ర బిందువులాగా తీర్పులు జరుగుతున్నాయి. ఎవరి నోట పట్టినా మోషే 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 గారు అట్టన్నారు, మోషే గారు ఎట్టన్నారు, మోషే గారు ఎట్ట తీర్పు తీర్చారు, మోషే గారు అట్ట తీర్పు తీర్చారు, మోషే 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 మోషే. మావయ్యకేమో దర్శనం అందలా. వాడిదేముందిలే, వాడే పడి ఉంటాడులే అమ్మా, వాడిదేముంది అన్న అల్లుడు. అల్లుడిని కలవటానికి మామకు సమయం దొరకల. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు మోషే తీర్పు తీర్చుటుండుట చూశాడు. ప్రేమ వచ్చింది ఇప్పుడు అల్లుడి మీద, అంతే వచ్చింది. మరి ఎవరైనా అల్లుడు బాగుంటే మావాడు అంటారు, కానీ అధో గదిలో ఉంటే ఎవరన్నా ఆనందంగా ఉంటారండి? లెక్క చేస్తారా? జనం అల్లుడు కోసం పడిచేస్తుంటే ఆ అల్లుడి విషయంలో అల్లుడిని కలవటానికి మామయ్యకే టైం దొరకనంత స్థాయికి అల్లుడు వెళ్ళిపోతే ఐగుప్తు మొత్తం హడలెత్తిపోయింది. అగ్రరాజ్యమే గడగడ గడగడ గడగడలాడింది. అల్లుడికి తోడై ఉన్న దేవుని దెబ్బకి ఇవన్నీ తెలియవు మాయకి, ఇతర మాయకి తెలియవు, మొత్తం తెలుసు. ఇతర మాయకి తెలుసుకున్నాడు. తెలుసుకొని వారు వారు వారే ఇంత మనగాండ నా ఇంట పెట్టుకుంది నేను, అరే రే ఏదో ఎదవనుకున్నాను, అమ్మ నన్ను ఎదవని చేశాడుగా. నిన్ను ఎదవనుకున్న వాళ్ళందరూ ఎదవలైపోయే రోజు ఒక రోజు వచ్చే దాగు.
నిన్ను వేస్ట్ గాడు అనుకున్న వాళ్ళంతా వాళ్ళు వేస్ట్ గాడు అనుకునే రోజు ఒక రోజు వచ్చిద్దాగు. అది చేస్తాడు దేవుడు. అంటే నీ టాలెంట్ మీద నమ్మకంతో నేను చెప్పట్లా, అసలు నీకేం టాలెంట్ తగలబడిందో నాకేం తెలుసు, కానీ నీవు నమ్మావు చూడు, నీకు తోడై ఉన్నవాని బలాన్ని బట్టి చెప్తున్నాను నేను. నువ్వు విశ్వసించావు చూడు, నువ్వు హత్తుకున్నావు చూడు, నువ్వు ఆరాధిస్తున్నావు చూడు, నువ్వు విశ్వాసంతో ఎదురు చూస్తున్నావు చూడు, నువ్వు నమ్మకంతో కాచుకున్నావు చూడు. ఆయన గురించి నాకు తెలుసు కాబట్టి ఆయన బట్టి చెప్తున్నాను నేను ఈ మాట. నువ్వు దద్దమ్మవే కావచ్చు, కానీ నువ్వు ఎవరిని ఆశ్రయించి ఎవరిని విశ్వసించావో అతడు మొనగాడు. నిన్ను ఎదవా అన్నోళ్ళందరినీ ఎదవలు చేస్తాడు. కొంచెం వెయిట్. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, పలుగాకి లోకం నిందించిన ఏకాకివై నీవు రోదించిన, పలుగాకి లోకం నిందించిన ఏకాకివై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన
దేవుడే మరచునా.
కన్నుల జారిన కన్నీళ్ళు
తడిపెను దేవుని పాదాలు,
ఇప్పటి నుండి నీ కళ్ళు
చూచును దేవుని కార్యాలు.
కన్నుల జారిన కన్నీళ్ళు
తడిపెను దేవుని పాదాలు,
ఇప్పటి నుండి నీ కళ్ళు
చూచును దేవుని కార్యాలు.
ఆమేన్.
ఉందిలే దీవెనా ఎందుక వేదన,
ఉందిలే పొందిన యాతన.
దేవుడే మరచునా.
హల్లెలూయా. ఎంతమంది విశ్వసిస్తున్నారు? అన్న నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా నా దేవుణ్ణి. ఈ కార్యాలు నెరవేర్చగల సమర్థుడు నా దేవుడని మనసారా నమ్ముతున్నాను నేను. నిండు మనసుతో నమ్ముతున్నాను అన్న. డౌట్ లేదు నాకు, నాకు డౌట్ లేదు. లైవ్లో ఉన్నవాళ్ళు ఎవరన్నా జూమ్లో కనపడితే వాళ్ళు మీరు కూడా చెప్పండి, నా దేవుడు సిగ్గుపరచని దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా.
అందరూ అందరూ నమ్మాలి. నన్ను కాదు, నిన్ను కాదు, నీకు నాకు తోడై ఉన్నవాడిని నమ్మాలి. మారిపోయింది ఒక దెబ్బకి మోషే పొజిషన్. ఇప్పుడు ఒకప్పుడు రాజు కొడుకుగా, రాజు కుమార్తె కొడుకుగా ఒక రేంజ్ని మెయింటైన్ చేసిన పరిస్థితి నుంచి గొర్రెలు కాసే దాసుడు స్థాయికి వెళ్ళిపోయాడు కదా. ఇప్పుడు ఒకప్పుడు ఒక పొజిషన్లో ఉన్న నువ్వు ఇప్పుడు అట్టడుగు స్థితికి వచ్చి ఉండొచ్చు. ఈ అనుభవం అయిపోయిన తర్వాత మళ్ళా ఆనాడు ఐగుప్తు రాజ కుమార్తె కొడుకు, ఈరోజైతే ఇశ్రాయేలు సమాజం దేవుని జనమైతే భూమి మీద ఆశీర్వదించబడిన జనమైతే ఆ జనమునకు రాజు, ఆ జనమునకు నాయకుడు. మావయ్యకి ప్రేమ వచ్చింది. మావయ్య కాస్త ప్రేమ అయిపోయాడు. స్తోత్రం అయిపోయే, అల్లుడు ఏమయ్యా నిన్ను కలవటానికి వస్తే నాకు ఇంత టైం పట్టింది. ఏముంది మాయా, దేవుని కృప, దేవుడు మరి ఇంతమంది మీద తీర్పరిగా నియమించాడు. ఒకప్పుడు వాళ్ళే అన్నారు, ఎవడు మమ్మల్ని మా మీద నిన్ను తీర్పరిగా నియమించింది అన్నారు. ఆ ఎవడో ముందుకొచ్చి, వాళ్ళు ఎవడన్నాడో ఆ ఎవడే ముందుకొచ్చి నన్ను ఇస్తా ఈ స్థానంలో నిలబెట్టాడు. మనల్ని నన్ను ఏదన్నా అంటే భలే పట్టించుకుంటాడు మాయ, మా దేవుడు సీరియస్గా తీసుకుంటాడు మాయ. ఎగతాళి చేసినా, వెటకారం చేసినా, హేళన చేసినా ఖచ్చితంగా పట్టించుకుంటాడు మాయ, మొత్తం రాసి పెట్టుకుంటాడు. పోయి మా మీద నిన్ను తీర్పరిగా ఎవడు నియమించును అన్న ఈ మోషేని వాళ్ళ మీద తీర్పరిగా నియమించు. మీరు పొద్దుననంగా వచ్చారా మాయ? పొద్దుననంగా ఏంది అల్లుడు, అసలు ఏంది అల్లుడు, ఏంది ఇది, ఏంది ఏంది, what is this చెప్పండి. వంకాయ పులుసుగా దేవుడి కార్యం. అయ్యా పెద్దోణ్ణి, తండ్రి లాంటోణ్ణి ఒక సలహా చెబుతా, ఇట్టయితే ఒక్కడు దెబ్బతింటావు అల్లుడు, అమ్మో ఎంత మానసిక ఒత్తిడి, తిండి తిప్పలు లేకుండా ఎట్లా ఎట్లయితే ఇట్లా కాదు, కానీ నీకు ఒక ఆలోచన చెబుతానయ్యా పెద్దోణ్ణి, యాభై మందికి ఒకడిని, వంద మందికి ఒకడిని, పది మందికి ఒకడిని ఏర్పరచుకో, వాళ్ళందరి మీద నువ్వు ఉండు. చిన్న చిన్న వివాదాలన్నీ వాళ్ళు డీల్ చేస్తారు. ఇక తప్పదు, ఇది ఇక ప్రాముఖ్యమైంది అన్నదానికి నువ్వు ఎంటరవు అని ఇక అల్లుడి మీద ప్రేమ పొర్లుకొచ్చి సూపర్ సలహా చెప్పాడు.
ఏడిచావులే ఎదవా, ఇంటి దగ్గరకు వచ్చి నీ దగ్గర బతికితే నలభై ఏళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి సలహాలు ఇస్తున్నా, బోడి సలహాలు దద్దమ్మ పా అల్లా. తప్పకుండా నీ సలహా తీసుకుంటాను మావయ్య అన్నాడు. తీసుకున్నాడు కూడా, తీసుకున్నాడు సలహా. తీసుకొని యాభై మంది మీద ఒకడిని, నూరేసి మంది మీద ఒకడిని ఏర్పాటు చేశాడు. కొంచెం ఫ్రీ అయ్యాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను తృణీకరించిన వారిని నీకు పరిచారకులుగా చేస్తాడు నా దేవుడు. వాళ్లే నీకు సపోర్ట్ చేసేటట్టు, వాళ్లే నీకు సహకా సహాయకులు అయ్యేటట్టు, సహకారం అందించేటట్టు నా దేవుడు చేస్తాడు. అంటే మోషే లైఫ్లో చేశాడులే, అందుకని చెబుతున్నాను నేను. దేవునికి స్తోత్రం. ఎవరి లైఫ్లో చేశాడు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, నీ ఆశలన్నీ పేకమేడలా కూలిపోయినా, నువ్వు అనుకున్నది ఒకటి అయింది ఇంకొకటి అయినట్టుగా నీ లైఫ్ తారుమారైపోయినా, ఏది ఎలా మారిపోయినా ఒక్కటి మాత్రం నువ్వు వదలొద్దు, అది విశ్వాసాన్ని అని చెప్తున్నాను నేను. ఓకే, ఏది వదలొద్దు? రైట్.